మర్చిపోకూడదు. ఏది మర్చిపోయినా పర్వాలేదు, కానీ ప్రార్ధన మర్చిపోతే చాలా నష్టపోతాం. ఒకసారి ముగ్గురు యవనస్తులు సింగపూర్ దేశం చూడడానికి వెళ్ళారంట. ఆ ముగ్గురు సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ చాలా చక్కని ప్రాంతం, పెద్ద పెద్ద భవంతులు, సుమారుగా 50-100 అంతస్తులు బిల్డింగ్స్ అక్కడ ఉంటాయి. ఒకసారి సింగపూర్ చూద్దామని ముగ్గురు యవనస్తులు ఆ సమ్మర్ హాలిడేస్లో వెళ్ళినప్పుడు ఏ హోటల్కి వెళ్ళినా రూమ్స్ ఖాళీలే ఉండడానికి. వాళ్ళు ప్రయత్నం చేయగా చేయగా చివరిగా ఒకే ఒక హోటల్లో రూమ్ ఖాళీగా ఉందంట. అదైనా ఎక్కడ ఖాళీగా ఉందంటే 100 అంతస్తులో ఖాళీగా ఉందంట. అప్పుడు ఆ మేనేజర్ చెప్పాడు, ఈ హోటల్లో ఒకే ఒక రూమ్ ఖాళీగా ఉంది, అదైనా 100 అంతస్తులో ఖాళీగా ఉంది. మీరు సింగపూర్లో చూడడానికి ఎక్కడికి వెళ్ళినా సరే రాత్రి 9:30 కల్లా మరలా మీరు ఎక్కడికి వచ్చేయాలి? హోటల్ దగ్గరికి వచ్చేయాలి. లేదంటే లిఫ్ట్ ఆగిపోద్ది. ఈ 100 అంతస్తులు కూడా మీరు ఎలా ఎక్కాలి? పైకి మెట్లు మించి వెళ్ళాలని చెప్పాడంట. దేవునికి స్తోత్రం. మనం ఒక అంతస్తే పైకి ఎక్కలేం, ఎందుకంటే 100 అంతస్తులు అంటే మాటల. అప్పుడు లేదండి ఇవ్వండి, మేము ఎక్కడికి వెళ్ళినా రాత్రి 9:30కు వచ్చేస్తామని చెప్పారు. అప్పుడు మొదటి రోజు సింగపూర్ అంతా తిరిగేశారంట, రాత్రి 8 గంటలకు వచ్చేసారు. మరలా రెండో రోజు తిరిగేశారు, రాత్రి 7:30కు వచ్చేసారు. మూడో రోజు ఇంక చివరి రోజు ఇంక వెళ్ళిపోతాం కదా సింగపూర్ చూద్దామని చెప్పి రాత్రి 10 అయిపోయిందంట. మర్చిపోయారు విషయం. ఈలోపు ఆటోమేటిక్గా హోటల్ ఏం ఆగిపోయింది చెప్పండి? లిఫ్ట్ ఆగిపోయిందంట. ఇప్పుడు ఈ 100 అంతస్తులు ఎలా ఎక్కాలి చెప్పండి? వాళ్ళు పైకి నడుచుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఈ ముగ్గురు యవనస్తులు ఒక గంటన్నర సేపు సుమారుగా నడుచుకుంటా 50 అంతస్తులు ఎక్కారంట. మరలా పావు గంట కూర్చున్నారు. మరలా గంటన్నర సేపు మరొక 50 అంతస్తులు ఎక్కారంట. ఈ 100 అంతస్తు దగ్గరికి వెళ్ళే సమయానికి ఒకడు అన్నాడంట, మన రూమ్ తాళం కింద మేనేజర్ దగ్గర మర్చిపోను అన్నాడంట. అంటే 100 అంతస్తులు ప్రయాసపడి ఎక్కారు, కానీ దాని తాళం ఎక్కడ మర్చిపోయారంట? కింద రిసెప్షన్లో మర్చిపోయారంట. మీరు కూడా చాలా ప్రయాసపడుతున్నారు, మంచిదే. ఉద్యోగాలు చేస్తున్నారు, మంచిదే. వ్యాపారాలు చేస్తున్నారు, మంచిదే. కాలేజీలకు వెళ్తున్నారు, మంచిదే. కానీ ప్రార్థన మీరు మర్చిపోతే, ఆ ప్రార్థన మన జీవితంలో లేకుండా మనం ఏది చేసినా దాని ద్వారా మనం ముందుకి వెళ్ళలేము.